Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? మీరు చేసే లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇంకా నేనైతే ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. పిల్లలు ఇద్దరైతే ఆడుకుంటున్నారు, బాబు పాప ఇద్దరైతే ఆడుకుంటున్నారు. వాళ్ళు ఆడుకుంటున్నప్పుడే ఇంట్లో పని చేసుకోవాలి కదా. ఇంకా నేనైతే రైస్ అయితే కడిగి పెట్టేసుకుందాం అనేసి కడుగుతున్నాను అనమాట. చూడండి, మార్నింగ్ టిఫినే మేము ఇడ్లీ అయితే చేసినాము, అది తినేసినాం అనమాట. ఇంకా లంచ్ టైంకి నేనైతే వంట అయితే చేస్తున్నా. ప్లీజ్ నాలాగా ఇంట్లో ఉండి వీడియోస్ తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం హెల్ప్ చేయండి. మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అనమాట నాకైతే. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకు ఇవ్వాలి ఏంటి, ఇంత ఇంపార్టెంట్ విషయంస్ ఏం లేవు కదా ఈ వీడియోస్లలో అని అంటే, ఇంకా నేను ఇంట్లోనే తీయగలుగుతా వీడియోస్ అయితే. ప్లీజ్ అంటే ప్లీజ్ అండి, నాకు కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా రైస్ అయితే కడిగేస్తున్నాను అనమాట. ఒక 3-4 టైమ్స్ కడిగితే రైస్ ఇంకా చూడండి ఎలా వస్తున్నాయో. వాటర్ కూడా ఎక్కువ పౌడర్ ఏదో కలిపినట్టున్నారు బియ్యంలో, అవి చూడు ఎలా వస్తుందో. అందుకే ఒక 3-4 టైమ్స్ అయితే కడుగుతా నేను బియ్యము. కడిగి రైస్ కుక్కర్లోనైతే పెట్టేసుకుంటాను అనమాట. ఈ మధ్య కుక్కర్ అయితే వాడుతున్నాము. ఇంతకుముందు కుక్కర్ అంటే ఇంతకుముందు కూడా ఉండేది, కాకపోతే మధ్యలో ఒక 1 ఇయర్ వరకు అయితే వాడలేదనమాట కుక్కర్. ఇప్పుడైతే వాడుతున్నాను చూడండి. ఇంకా రైస్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. దొండకాయలు ఉన్నాయి, దొండకాయలు కట్ చేస్తామనేసి ఇంకా క్లీన్ చేస్తున్నాను అనమాట దొండకాయలు. కర్రీ ఈరోజు అదే అనమాట మాకైతే, దొండకాయ ఫ్రై చేద్దామనేసి ఆయిల్ అవన్నీ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అట్లనే ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు కొంచెం వేసేసుకొని అవి బాగా ఫ్రై అయ్యాక ఇంకా అందులోనైతే నేనైతే దొండకాయలు అయితే వేసేస్తున్నాను అనమాట. మీరు ఎట్లా చేస్తారు ఏంటి దొండకాయ ఫ్రై అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? అంటే కట్ చేసుకునే విధానంలో కూడా ఉంటుంది కదండి. కొంతమంది ఏమో చిన్న చిన్న కట్ చేస్తారు, కొంతమంది రౌండ్గా కట్ చేస్తారు, కొంతమంది ఏమో పొడుగ్గా కట్ చేస్తారు అనమాట దొండకాయలు అయితే. నేనైతే ఇట్లా కట్ చేసిన. ఇంకా వంట అయితే అవుతుందన్నమాట. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది కదా అనేసి నేనైతే ముందైతే సాల్ట్ వేస్తా, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మీరేం కూర వండుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా కొంచెం అందులో పసుపు వేద్దామనేసి పసుపు అయితే వేస్తున్నాను అనమాట.
ఎప్పుడు ఫేమస్ అయిన వాళ్ళనే ఫేమస్ చేస్తారా? కొంచెం నాలో ఉండి కొంచెం అంటే కొన్ని వ్యూస్ వచ్చినా చాలు, ఏదో పెద్ద వ్యూస్ రావాలి నాకు, చాలా లైక్స్ రావాలని ఏం లేదు నాకు. కొన్ని అంటే కొన్ని లైక్స్ వచ్చినా చాలు, పర్వాలేదు. యూట్యూబ్ పెట్టుకున్నందుకు కొంచెం వీడియోస్ చేయాలి అనిపిస్తే వ్యూస్ వస్తేనే చేయాలనిపిస్తుంది కదా, అట్లా అనమాట. పర్లేదు, లాంగ్ వీడియోస్ పెడితే కనీసం ఒక 1K అయినా దాటుతున్నాయి అని అనిపిస్తే చాలండి, అంతకంటే నాకేం వద్దు. ఇంకా పాలైతే పాపకైతే కాగబెట్టాను అనమాట పక్కన. వచ్చేసి పెరుగు అయితే తోడైతే పెట్టేసుకున్నాను ఆల్రెడీ, అదే చూపిస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ నాది పని అలా ఉంటుంది. పాలు కాగబెట్టుకొని తోడేసి పాప పాలు కాగబెట్టుకొని మళ్ళీ రైస్ కూడా అయిపోయింది అనమాట. చూడండి చూపిస్తా, రైస్ కూడా అయిపోయింది, ఉడికేసింది. ఏమంటే ప్లగ్ వైర్ కూడా తీసి పెట్టేసుకుంటాను అనమాట నేనైతే. ఇంకా మా పాప చూడండి ఏడుస్తూ ఉందనమాట, అందుకే ఎత్తుకొని అయితే వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? మా బాబా చూడండి కిస్ పెడతా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.